హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు వట్టి చేపలు రాములక పండ్లు కర్రీ అండి. అందరూ అనుకుంటున్నారేమో ఎప్పుడు రాములక పండ్లే వండుతున్నది అనేసి. మరి రాములక పండ్లు అంత బాగా దొరికేటువంటి సీజన్ ఇది కాబట్టి మనం తినాలి కదా. ఇలా వట్టి చేపలు చిన్నవి ఉంటాయి కదండి, ఆ చిన్న చేపలు తెచ్చుకొని ఇలా తలలు తోకలు అన్నీ కట్ చేసుకోవాలి. వేస్టేజ్ అంతా కట్ చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి వట్టి చేపలు. మనకు ఒక పాట కూడా ఉంది, వట్టి చేపల కూర వడుగుల్ల మెతుకులు, ఒక్క బుక్కన్నా తినడాయవి నీరేసు మోకం మీద మన్నువాడ, ఒక్క బుక్కన్నా తినడాయవి నీరేసు మోకం మీద దుమ్మువాడ అని ఒక ఫోక్ సాంగ్ ఉంటుందండి తెలుగులో. చాలా అద్భుతంగా ఉంటుంది అది. ఇలా తోకలు అవన్నీ కట్ చేసేసుకోవాలి నీట్గా, వేస్టేజ్ అంతా పోతుంది. ఇప్పుడు వీటిని వేడి నీళ్ళు చేసేసుకొని అందులో వేసేసుకోవాలండి. దాన్ని చేయడం వల్ల ఏంటంటే ఏమైనా ఇసుక అలాంటివి ఉంటే కూడా అవి పోతాయి అన్నమాట. వెంటనే తీసేసుకోవాలి, ఎక్కువ టైం ఉంచొద్దు. జస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ మినిట్ అట్లా ఉంచేసి తీసేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసేసి ఆయిల్లో వీటిని వేంపేయాలి, కొంచెం ఫ్రై కానియాలి. చూడండి, ఇలా వేయడం వల్ల ఏంటంటే ఇల్లు కూడా అంత నీచు వాసన రాదు. ముందే వీటిని కొందరు డ్రైగా వేంపేస్తారు. ఆ వేంపేయడం వల్ల ఏంటంటే ఇల్లంతా కూడా నీచు స్మెల్ వస్తూ ఉంటుంది, అసలు తినబుద్ధి కాదు, ఇంకా మనకి ఇష్టం అనిపించదు. కాబట్టి ఇట్లా స్మెల్ ఏం రాకుండా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది. లేకపోతే చేపలు వండుతున్నామంటే పది ఇండ్లకి వాకుతుంది ఈ స్మెల్, అమ్మో ఇంత బ్యాడ్ స్మెల్ వస్తుంది అనిపిస్తుంది. కానీ టేస్ట్ బాగుంటాయి ఒట్టి చేపలు అంటే. చూడండి, ఇప్పుడు జీరా వేసిన, ఆవాలు వేసేసిన, ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ వేసేసిన. పోపు సేమ్ కదా, అన్నిటికీ దాదాపు సేమ్ వేసేస్తాం మనం. హాఫ్ టీ స్పూన్ సాల్ట్. ఒక ఈక్వేషన్ చెప్పి దీనిలాగా సేమ్ చెయ్యండి మ్యాథ్స్ అని చెప్పినట్లుగా టీచర్ మెంటాలిటీ ఇలాగే ఉంటుందేమో, అన్నీ కూడా ఇలా చేయండి సేమ్ ప్రాసెస్ గుర్తుంది కదా అన్నట్టుగా నేను కూడా అట్లా చెప్తున్నానేమో. మెల్లిమెల్లిగా మార్చుకుందాం. చూడండి, అవి మగ్గిపోతున్నాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి paste half teaspoon, half teaspoon పసుపు యాజ్ it is వేసేస్తాం కదా. ఇప్పుడు మంచిగా కలిపేసేసుకొని రాములక పర్లు వేసేసుకోవాలి. కరివేపాకు కొందరు ఆయిల్ వేయగానే వేస్తారండి, నేనైతే అలా వేయను, దాంట్లో ఉన్నటువంటి పోషకాలు వెళ్ళొద్దని. ఇప్పుడు చూడండి, రాములక పళ్ళు కూడా ఇలా పిండేస్తారు కొందరు, పులుపు బాగా ఉంటాయి అన్నమాట. కానీ నేనైతే అలా ఉంచేసుకుంటాను, ఎందుకంటే ఈ పులుపు నాకు చాలా ఇష్టం. ఎప్పుడు దొరకవు కదా మనకి, టమాటోస్ వేరు ఉంటుంది పులుపు, ఇవి వేరే పులుపు వస్తుంది. కాబట్టి ఉంచుకుంటేనే బాగుంటుంది. కొంచెం సాల్ట్ ఎక్కువ యాడ్ చేసుకుంటే అయిపోతుంది, కొంచెం ఒక రెండు పచ్చిమిర్చి ఎక్కువ కట్ చేసుకుంటే అయిపోతుంది. చూడండి, వాటర్ అంతా అలా వచ్చేసింది.
ఇప్పుడు సాల్ట్ ఏమేమి మనం యాడ్ చేసుకుంటామో అవి వేసేసుకుంటే సరిపోతుంది. ఒక one and half teaspoon వేసానండి నేను సాల్ట్. అంటే ఫస్ట్ ఒక పావు టీ స్పూన్ వేసాను కదా, టూ టీ స్పూన్స్కి కొంచెం తక్కువ వేసాను. ఇప్పుడు మెంతిపిండి వేసాను ఒక పావు టీ స్పూన్ వరకు. ఇప్పుడు ధనియా పిండి one and half teaspoon. చూడండి మొత్తం మగ్గిపోయింది. ఇప్పుడు కంప్లీట్గా మనకి అయిపోవచ్చింది. ఇప్పుడు మనము వట్టి చేపలు వేసేసాము. ఇంకొంత కరివేపాకు ఇప్పుడు వేసేసుకుంటే ఫ్లేవర్ వచ్చేస్తుంది. కరివేపాకు అసలు దా దేంట్లో అయినా కూడా దించే ముందే వేస్తా అండి. కొంచెం ఉడికే టైంలో వేస్తే అంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది, సాంబార్కైనా దేనికైనా కూడా. చూడండి డస్ట్ ఎట్లా వచ్చిందో అప్పుడు మనం కడిగినది. చూడండి దగ్గరికి వచ్చేసింది కర్రీ, అయిపోయినట్టే. ఇంకా అసలు చాలా అంటే చాలా బాగుంటుందండి వట్టి చేపలు ఈ రాములకపళ్ళు కర్రీ అయితే అసలు సూపర్గా ఉంటుంది. చూడండి ఒకసారి టేస్ట్ మీరు చేసుకొని చేయండి, వాటిని ఎంత బాగుంటుందో అసలు. కొత్తిమీర చల్లేసుకుంటున్నాము. కర్రీ రెడీ అయిపోయింది. మీరు ఒకసారి ట్రై చేయండి. Thank you.